First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
అప్పట్లో మోటు మందులు ఎట్లా పనిచేస్తుందంటే గట్టితనం ఉండే అందరి లోపల, దృఢత్వం బాగుండే, తినే తిండిలో కూడా ఆ గట్టితనం ఉండేది కాబట్టి పసర్లు పనిచేసేవి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అంత తొందరగా పనిచేయవు. అంటే శరీరం సపోర్ట్ చేయదు దాంట్లకు.
ఓకే. ఓకే. అయితే గురువుగారు, ఇది అడగొచ్చో లేదో తెలీదు. చాలా వరకు నేను కొన్ని కొన్ని ప్రాంతాల్లో విన్నాను. ఆహ్, పల్లెటూర్లలో వాళ్ళేమంటారంటే ఇద్దరు, ముగ్గురు ఆడ సంతానం ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే సంతానం మగ శిశువు జన్మించాలంటే పసరు పోస్తారు పలానా ప్లేస్‌లో. ఖచ్చితంగా మగ శిశువు జన్మిస్తారు అని అంటుంటారు. ఇలాంటి పసరు మందుల్ని నమ్మొచ్చంటారా? నిజంగా అలా జరుగుతుందంటారా?
నా జీవితంలో నా అనుభవంలో ఒక ఏడెనిమిది కేసులు నేనే డీల్ చేశాను.
సక్సెస్ అయ్యాయా గురువుగారు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ సాక్షిగా, అబద్ధం ఏం లేదు.
ఓకే. హ్మ్.
అంటే ఇవి ఎట్లుంటాయమ్మా, వాళ్ళ యొక్క దైవం అంటే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ రాతఫలం, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
ఓకే.
కొందరికి వికటించాయి కూడా, కొందరికి సక్సెస్ కాలేదు.
హుహుహు.
అంటే ఇక్కడ మనం ధార్మికంగా చెప్పాల్సి వస్తే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ అదృష్టం.
హ్మ్.
ఇటువంటివి ఏంటంటే హార్మోనల్ సెక్టర్ని మార్చేటటువంటి మూలికలు కొన్ని ఉంటాయి.
ఓకే. హుహుహు.
స్త్రీ ఎప్పుడైతే పిండోత్పత్తి గావించే సమయం లోపల, ఆమె సంతానవతి కావడానికి రెడీగా ఉన్న సమయం లోపల ఆ పసర్లు తాపడం వలన తప్పకుండా పురుష సంతానానికి సంబంధించినటువంటి సంపర్కమే ఆ ఆ కలయిక వలన అదే హార్మోన్స్ రిలీజ్ అయ్యి అదే హార్మోన్స్ వల్ల వాళ్ళకి పిండోత్పత్తి అవుతుంది అని అప్పట్లో ఆయుర్వేదంలో చాలా గొప్పగా రాసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
దాని యొక్క జ్ఞాన సంచికతోనే ఇప్పుడు ఈ పసర్లు అనేవి పోస్తారు మోటుగా పల్లెటూర్ల లోపల.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ సక్సెస్ అయినాయి, చాలామందికి సక్సెస్ అయినాయి.
ఓకే. హుహుహు. ఓకే.
కొందరు ఫెయిల్ అయితే వాళ్ళ అదృష్టం ఇక చెప్పనీకి రాదు. అది
హ్మ్. కొంచెం మన చేతుల్లో ఉంటే కొంచెం అదృష్టం భగవంతుడి పైన ఆధారపడి ఉంటుంది.
భగవంతుడు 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 అంతే.
ఓకే. అయితే గురువుగారు, చావు పుట్టుకలనేవి మన చేతుల్లో లేవు. ఆ భగవంతుడు ఎప్పుడు ఆహ్, సెలవిస్తాడో, ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడో ఆ రకంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అయితే చావుకి, పుట్టుకకి ముహూర్తాలతో సమయ పని లేకుండా ప్రకృతికి అనుగుణంగా జరిగిపోతున్నప్పుడు, మనం భూమి మీదకొచ్చిన తర్వాత ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా, ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా ముహూర్తం చూసుకోవాలి. శుభముహూర్తం అనేది పంతులతో, పండితులతో మాట్లాడి పెట్టించుకోవాలి అంటుంటారు. మరి ఎందుకని గురువుగారు?
చూడమ్మా, ప్రకృతి వేరు మనం వేరు కాదు.
హ్మ్.
ప్రకృతి మనం ఒకటే.
ఓకే.
ప్రకృతిలో మనం అంతర్భాగమైనప్పుడు కాలధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ప్రకృతి యొక్క నియమాన్ని అనుసరించి మనం నడవాలని దాని యొక్క సూచన.
ఓకే.
సమయం వేరు, ప్రకృతి వేరు, మనం వేరు కానే కాదు.
హ్మ్. హ్మ్.
అందరం కలిసి ఒక జీవితంగా జీవిస్తున్నాం అంతే.
ఓకే.
మనం ఒక సమయాన్ని తీసుకుంటున్నామంటే ఆ తాలూకు యొక్క ఎనర్జీ సీక్వెన్సెస్ యాడ్ అయి ఉంటాయి నేచర్లో.
ఆ గ్రావిటీ అనేది ఫోర్స్ అయి ఉంటుంది అప్పుడు అట్ the Positivity.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
శుభ సమయము, శుభముహూర్తం, శుభ సంకేత దృక్పథంతో కూడుకున్నటువంటి వాతావరణం మంచి నీ జీవనాడులకు, నీ జీవ చైతన్యానికి, నీ ఆరాసిష్టానికి అది అనుసంధానమై ఉండే టైం అది.
ఓకే. హ్మ్. ఓకే.
ఉదాహరణకి సూర్యోదయం లోపల ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం.
అవును గురువుగారు.
మధ్యాహ్నంకి ఆ వాతావరణం ఉండదు కదా.
ఉండదు.
అంటే ఏం మారినట్టు?
హ్మ్.
సూర్యుని యొక్క తాపం పెరిగి వేడి ఎక్కువ ఉత్పన్నమయ్యింది కాలంలోనే.
అవునవును.
ఇదే కాలంలోనే మార్పులు జరుగుతున్నాయా లేదా?
హ్మ్.
అలాగే ఋషులు యొక్క ద్రష్టత్వం, ఋషుల యొక్క దార్శనికత ఇక్కడనే మనకు గొప్పతనం అని తెలుసుకోవాలి మనం.
హ్మ్.
భారతీయ ఋషుల యొక్క గొప్పతనం.
ఓకే.
ముహూర్తాన్ని ఛేదించి ముహూర్తం యొక్క నిశ్చయం చేసేటటువంటి ఏకైక గణాంక సిద్ధాంతం మనదే, హిందూయిజంలోనే ఉంది, ఎక్కడ లేదు.
<clears throat> హ్మ్. ఓకే.
ముహూర్త ప్రమాణాన్ని అంత ఈజీగా లెక్క కట్టడం అందరికి సాధ్యం కాదు.
హ్మ్.
చాలా సెన్స్ కావాలి దానికి.
ఓకే.
అబ్బా ఎంత తపస్సు చేయాలో.
హ్మ్.
ఇప్పుడు కాలంతో మాట్లాడాలి తల్లి లైవ్గా.
ఓకే.
కాలంతో లైవ్లో మాట్లాడితే తప్ప ముహూర్త నిశ్చయం కాదు.
హ్మ్.
ఈ ముహూర్తాలు, ఈ పం ఈ పంచాంగం, ఈ ఆస్ట్రోఫిజిక్స్ అంతా కూడా పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే రాయబడింది.
ఓకే.
పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితం రాయబడ్డటువంటి పంచాంగంలోనే రేపొచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు వచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉందని ఇప్పుడే మన పంచాంగంలో రాశారు.
హ్మ్.
కరెక్ట్ ఆ రోజు సూర్యగ్రహణం పడుతుందా లేదా మీరు చెకప్ చేసుకోండి కావాలంటే.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మన పంచాంగంలో చెప్పిన ముహూర్తంకే సూర్యగ్రహణం పడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే నిశ్చయమైనటువంటి ముహూర్తాలే ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
అమావాస్య, పౌర్ణమి, గ్రహాలు, నక్షత్రాలు, మనకొచ్చే పుష్కరాలు, కుంభమేళ, ప్రతి ఒక్కరు పెట్టుకునే ముహూర్తాలు, ఎవ్రీథింగ్ ఆల్సో, ప్రతిదీ కూడా.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇది ఎంత డెప్త్ అండ్ డెప్త్ సైన్స్ అంటే అమ్మ, మానవుడు కొన్ని లక్షల యోజనాల కిందికి వెళ్తే తప్ప ఈ అర్థం మనకు రాదు.
అవును. ఓకే.
కానీ ఋషులు ఎలా ఇచ్చారో, అందుకే గురువుని సాక్షాత్తు భగవంతుడితో సమానం పోల్చారు మన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
భగవంతుడే ఒక మనిషి వచ్చి మనకి ఇన్ని అద్భుతాలను ఇచ్చాడని నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు రేపు అన్నది కూడా భవిష్యత్తే కదమ్మా.
అవును గురువుగారు.
వచ్చే అమావాస్యకే సూర్యగ్రహణం పడుతుందని ఇప్పుడు పంచాంగంలో రాశారు కదా.
హ్మ్.
వీళ్ళు రాసిన దానికి అక్కడ గ్రహాలు మారుతున్నాయా, లేకపోతే అక్కడ గ్రహాలు మారేదాన్ని బట్టి వీళ్ళు రాశారా?
మారేదాన్ని బట్టే వీళ్ళు రాసారు.
వీళ్ళకి ఎలా తెలుసు? అప్పుడు రాకెట్స్ లేవు కదా గ్రహాల దగ్గరకు పోవడానికి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏరోప్లాన్స్ ఉన్నాయి, అప్పుడు రాకెట్స్ లేవు కదా.
అవునవును. హ్మ్.
ఒకవేళ మా ధర్మం లోపల విమానాలు ఉన్నాయి, పుష్పక విమానాలు ఉన్నాయి అంటే నువ్వు నమ్మరు.
హ్మ్.
పోనీ అట్లానే పోయి చూసిండ్రంటే కూడా నమ్మరు.
<chuckles>
లేవు ఇప్పుడిప్పుడే కనిపెట్టారు అని అంటారు.
నిజంగా ఉన్నాయా గురువుగారు పుష్పక విమానాలు?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి కోటి శాతం ఉన్నాయి, ఆత్మసాక్షి ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడమ్మా, ఈ కాలంలో లేదేది మానవుడు కనిపెట్టాడు. ఇది వరకు ఉన్నది ఏదో ఆయనకు ఆ దార్శనికత వచ్చే కనిపెడతాడు.
ఓకే. హ్మ్.
ప్రతి సైంటిస్ట్ అయినా, ఏ ఫార్ములా అయినా, ఏ ఏ పరికరమైనా సరే కాలంలో లేనిది ఏది ఆయనకు ద్రష్టత్వంలోకి రాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉన్నదే వస్తుంది. వాళ్ళ యొక్క ప్రజ్ఞాపాఠవాలను బట్టి వాళ్ళు శోధించుకొని దాన్ని కనిపెట్టి రిలీజ్ చేస్తారు బయటికి.
ఓకే.
ప్రతిదీ కూడా ఒకప్పుడు వాడబడిందే మనకు జ్ఞానం లోపలికి వస్తుంది.
హ్మ్. ఓకే. అయితే గురుగారు, అంత జ్ఞానంతో ముందుగానే జరగబోయేది కూడా ఆలోచించి ఇన్ని డిసైడ్ చేసిన పండితులు, ఇలాంటి పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మీరన్నట్టుగా శుభముహూర్తాల కోసం ఆహ్, పండితులు పలానా ఏదైనా శుభకార్యం మ్యారేజే తీసుకుందాం ఎగ్జాంపుల్‌కి. ఒక మంచి ముహూర్తం మీ పేర్ల మీద ఇది బావుంది అని చెప్పి డిసైడ్ చేసి చేసినవి కూడా అన్నీ సక్సెస్ అవ్వట్లేదు. అది శుభముహూర్తం అని డిసైడ్ చేసిన తర్వాత వ అవెందుకు విఫలమవుతున్నాయంటారు?
విఫలమంటే ఎలా?
అంటే సక్సెస్ అవ్వకుండా డివోర్స్ వరకు వెళ్ళటము, మధ్యలోనే విడాకులైపోవడము, లేదంటే కలిసున్నా గూడా వాళ్ళిద్దరికీ పడకుండా చీటికి మాటికి గొడవలు, ఇలా చాలా చూస్తుంటాం గదా గురువుగారు.
ఇప్పుడు కాలం అంటే ఫైవ్ ఎలిమెంట్స్: భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం.
ఎందుకలా అవుతున్నాయి? హ్మ్. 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 అవును.
ఈ ఫైవ్ ఎలిమెంట్స్ యొక్క సమ్మేళనమే కాలం, టైం.
హ్మ్.
టైంకి ప్రత్యుత్తరమైన రూపమే ప్రకృతి. ఈ ప్రకృతి పంచభూతాలు, పంచభూతాలే కాలం.
హ్మ్.
ఇవేవి వేరు కాదమ్మా, అన్నీ ఒకే సర్గా.
హ్మ్.
అయితే పంచభూతాల ప్రమోదంగా వచ్చేటటువంటి ఆ యొక్క పాజిటివిటీ ఏదైతే ఉందో అది నీ జీవధర్మ సిద్ధాంతానికి అనుసంధానం కావాలని ముహూర్తం ఉంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకొని కాపురం చేయనిక చేతగాక హోదాలు అడ్డం పెట్టుకొని, డబ్బు అడ్డం పెట్టుకొని, నీ జాబ్ తక్కువ, నా జాబ్ ఎక్కువ, నీవు నాతో కలిసి అంటే వ్యక్తిగత భేదాలు పెట్టుకొని విడిపోవడానికి ముహూర్తానికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ప్లీజ్.
ఓకే.
ఇది వ్యక్తుల యొక్క సహజ సిద్ధమైన నిర్మాణంలో జరిగే కాపురాలి వల్ల.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఇప్పుడున్న సామాజిక రుగ్మతలు, ఒకరితో ఒకరిని పోల్చుకుంటున్నారు.
<clears throat> హ్మ్. అవును.
ఆ పోలిక వల్ల విభేదాలు వచ్చి విడిపోతున్నారు చాలామంది.
హ్మ్.
ఇంకొంతమంది సర్దుకోవడం లేదు, ఓపిక లేవు మన వాళ్లకు.
అండర్‌స్టాండింగ్ తక్కువైపోయింది.
ఇప్పటి మానవునికి ఓపిక లేదు.
హ్మ్.
అప్పట్లో పాతకాలంలో ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఓపిక గట్టి ఉండే.
ఓకే.
ఓపిక ఎంత దృఢమో జన్మ అంత సార్థకత అని చెప్తారు మన ధర్మంలో.
హ్మ్.
ఓపిక లేని వాళ్ళ జన్మలు సార్థకతను పొందవు.
ఓకే.
ఓపిక లేకపోవడం వల్ల విడిపోతున్నారు కానీ ముహూర్తం ఏం తప్పు లేదు ఆడ.
హ్మ్.
ముహూర్తం యొక్క సిస్టమ్ వేరు.
ఓకే.
ఇప్పుడు ముహూర్తాలు, ఈ నక్షత్రాలు, ఈ పంచాంగాలన్నీ ఎనభై మూడు లక్షల జీవరాశులు పాటించవు.
హ్మ్. హ్మ్.
మనిషి ఈ పరివర్తనలోకి రాగలిగాడు.
<clears throat> అవును.
ఈ విజ్ఞాన శోధన చేశాడు మానవుడు.
హ్మ్.
ఈ కాలగణన సిద్ధాంతాన్ని మనం మాత్రమే ప్రతిపాదించాం, మిగతా జీవరాశులు కాదు.
ఆ!
అందులో ఒక మంచి చెడు, ఇది శుభం, ఇది అశుభం, ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి వ్యవస్థ.
హ్మ్. అవును.
ఇక్కడ మనం చెడిపోయి మళ్ళీ ముహూర్తాన్ని నింద చేయడం ధర్మం కాదు.
ఓకే. అంటుంటారు గదా గురువుగారు. కానీ అంటే ఈ మధ్య కాలంలో అంటే పెట్టిన ముహూర్తం కరెక్ట్‌గా లేదేమో, కరెక్ట్‌గా వీళ్ళిద్దరికీ మ్యాచ్ అవ్వలేదేమో, ఆ పంతులు అంటే ఎలా డిసైడ్ చేసాడో ఇలా జరిగిపోయింది అని చెప్పి.
నేను ఆ విషయానికి వస్తే మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను.
ఓకే.
సీతారాములు నడయాడిన కాలం ఆ కాలం ధర్మవంతంగా ఉండేనా? ఇప్పుడు ఈ కాలం ధర్మవంతంగా ఉందా?
ఆ కాలమే ధర్మవంతంగా ఉంది గురుగారు.
ఆ కాలంలో ధర్మం సమున్నతంగా ఉండి, ఎందుకంటే శ్రీరామచంద్ర ప్రభుల వారు పుట్టినప్పటి నుంచి వారి అవతార పరమాప్త సమాప్తి అయ్యే వరకు కూడా ధర్మం సమున్నతంగా ఉన్నదని చెప్పి మన గ్రంథాల ఆధారంగా చెప్పబడి ఉన్నాయి.
అవును. సమా ఉన్నాయి. హ్మ్.
ఎంతోమంది ఋషులు కూడా చెప్పారు.
అవును.
శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క ముహూర్తం ఎవరు పెట్టారు?
హ్మ్.
పెళ్ళికి ఎవరు నిశ్చయం చేశారు?
హ్మ్.
రాముడు పెళ్ళైన తర్వాత వనవాసంకి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును.
ఎన్ని కష్టాలు పడ్డారు.
అవును.
సరే, మళ్ళీ రాజ్యంకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సీతా వియోగం ఏర్పడుతుంది.
ఏర్పడతది.
సీత కలిసిన తర్వాత ఆమె భూమిలోకి వెళ్ళడం, ఈయన అవతార సమాప్తి చేసుకోవడం. వాళ్ళు ఎక్కడ సుఖపడ్డారు?
హ్మ్. అవును.
పోనీ పాండవులు కష్టపడ్డారు కదా.
హ్మ్.
పోనీ శ్రీకృష్ణుడు కూడా కష్టపడ్డాడు కదా.
అవును.
పోనీ దేవేంద్రాదులు కూడా కష్టపడ్డారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న మానవుడు, ఇప్పుడు జీవించే మానవుడు దాని భూతద్దంలో ఎట్టి చూస్తున్నాడు ముహూర్తాన్ని.
ఓకే.
దాని యొక్క నిర్మాణం, దాని యొక్క నిర్వాణం వేరు.
హ్మ్.
ముహూర్తాన్ని తప్పకుండా మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మానవుడు ముహూర్త నిశ్చయంతోనే జీవితకాలం గడవాలి.
హ్మ్.